Lok Sabha ఎన్నికల్లో గెలుపు కోసం కాంగ్రెస్ సరికొత్త వ్యూహాలను సిద్ధం చేస్తోంది. ప్రతి నియోజకవర్గంలో గెలుపు కోసం ప్రత్యేక ప్లాన్స్ ని రూపొందించుకుంటోంది టీపీసీసీ. హైదరాబాద్ నగరంలో గెలుపు కోసం కూడా అదే స్ట్రాటజీని అమలు చేయబోతున్నట్టుగా కనిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్లో ఆశించిన ఫలితాలు సాధించని హస్తం పార్టీ లోక్సభ ఎన్నికల్లో విజయం కోసం సోషల్ ఇంజనీరింగ్ చేపడుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో భాగంగా ప్రతిపక్ష పార్టీలోని మున్నూరు కాపు సామాజిక వర్గానికి చెందిన జీహెచ్ఎంసీ మేయర్ విజయలక్ష్మి, మాజీ మేయర్ బొంతు రామ్మోహన్లను పార్టీలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నట్టు సమాచారం. హైదరాబాద్ నగర మేయర్గా ఉన్న గద్వాల విజయలక్ష్మి సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో కలవడం ఈ సరికొత్త ఊహాగానాలకు తెరలేపింది. ఈ భేటీలో రేవంత్ రెడ్డి, విజయలక్ష్మి కాసేపు ఏకాంతంగా చర్చలు జరిపారని తెలుస్తోంది. విజయలక్ష్మి బీఆర్ఎస్ సీనియర్ నేత, బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ నేత కేశవరావు కుమార్తె కూడా కావడం తమకు కలిసొస్తుంది అని హస్తం నేతలు లెక్కలు వేసుకుంటున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇక విజయలక్ష్మితో పాటు బొంతు రామ్మోహన్ పై కూడా హస్తం నేతలు ఫోకస్ చేశారనే టాక్ గట్టిగా వినిపిస్తోంది. విజయలక్ష్మి కంటే ముందు జీహెచ్ఎంసీ మేయర్గా పనిచేశారు రామ్మోహన్. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున ఉప్పల్ టికెట్ ఆశించారాయన. అయితే పార్టీ నాయకత్వం మరొకరికి ఆ సీట్ ఇచ్చింది. అయితే ఈసారి ఎలాగైనా ఎంపీగా పోటీ చేయాలనే పట్టుదలతో ఉన్నారు బొంతు రామ్మోహన్. ఆయన మల్కాజ్గిరి లేదా సికింద్రాబాద్ సీట్ ఆశిస్తున్నారని పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఒకవేళ బీఆర్ఎస్ లో సీటు దక్కకపోతే ఆయన కాంగ్రెస్ వైపు చూసే ఆలోచన లేకపోలేదనే వాదన కూడా వినిపిస్తోంది. గ్రేటర్లో పట్టు కోసం ప్రయత్నిస్తున్న కాంగ్రెస్ ఆయన్ని పార్టీలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తోందనే టాక్ పొలిటికల్ సర్కిల్స్ లో వినిపిస్తోంది. మా ప్రతినిధి ప్రభాకర్ మరింత సమాచారంతో లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, ఒకవైపు గద్వాల విజయలక్ష్మి, ఇంకొక వైపు బొంతు రామ్మోహన్, ఇద్దరి విషయంలో కాంగ్రెస్ ఒక క్లియర్ స్ట్రాటజీతో ముందుకు వెళ్తోందని అర్థమవుతోంది. ఆ ఇద్దరు నేతలు కూడా ఎలాంటి ఆలోచనతో ఉన్నారు?
రైట్, డెఫినెట్లీ ఇది ఒక సోషల్ ఇంజనీరింగ్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అసెంబ్లీ ఎలక్షన్స్లో కొంత నిరాశాజనక ఫలితాలు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో దాన్ని మళ్ళీ రిపీట్ కావద్దు అని అంటే ఈ సోషల్ ఇంజనీరింగ్ అవసరం అనే భావనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టుగా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే మొన్న గతంలో కొంతమంది నాయకులను కలిసినప్పటికీ ఇప్పుడు బొంతు రామ్మోహన్ మాజీ మేయర్, అట్లాగే గద్వాల విజయలక్ష్మి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మేయర్, ఈ ఇద్దరిని ఇద్దరు కూడా రేవంత్ రెడ్డిని కలవడం అనేది ఇప్పుడు సంచలనంగానే మారిందని చెప్పొచ్చు. గద్వాల విజయలక్ష్మి మేయర్గా ఉన్నారు. మేయర్గా తన జిహెచ్ఎంసీకి సంబంధించి ఇష్యూస్ ఏమైనా ఉంటే డెఫినెట్గా సెక్రటేరియట్కి వెళ్ళి కానీ లేకపోతే సీఎంఓకి వెళ్ళి కానీ దాటిని రిప్రజెంట్ చేయొచ్చు, రిప్రజెంటేషన్ లాంటిది ఇవ్వచ్చు. కాకపోతే ఈరోజు ఒక కీలక సమావేశం అని చెప్పాలి. రేవంత్ రెడ్డి నివాసంలో దాదాపు ఇరవై నిమిషాలకు పైగా గద్వాల విజయలక్ష్మి ఒక్కరు మాత్రమే సమావేశమయ్యారు. సో గద్వాల విజయలక్ష్మి ఫ్లాష్ బ్యాక్లో కూడా కాంగ్రెస్ పార్టీతో సంబంధం ఉంది. Gadwal Vijayalakshmi father K Keshavarao P C C అధ్యక్షునిగా పనిచేశారు. కాంగ్రెస్ పార్టీతో చాలా ఏళ్ల అనుబంధం ఉంది. సో ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ ఈ వైపు ఆపరేషన్ చేస్తుంది అనే దానికి ఈ తాజా వరుస ఘటనలన్నీ కూడా కొంత బలాన్ని చేకూరుస్తున్నాయి. జిహెచ్ఎంసీకి సంబంధించి జిహెచ్ఎంసీలో ఉన్న రెండు పార్లమెంట్ సెగ్మెంట్లు, ఒకటి మల్కాజ్గిరి, రెండు సికింద్రాబాద్, ఈ రెండు పార్లమెంట్ సెగ్మెంట్లలో కూడా బలాన్ని నిరూపించుకోవడానికి Congress party operation G H M C with the social engineering అనే కాన్సెప్ట్ను వర్కౌట్ చేస్తున్నట్లుగానే మనకు కనబడుతుంది. ఈ మున్నూరు కాపు సామాజిక వర్గాన్ని ఎక్కువగా ప్రమోట్ చేయడానికి, ఎక్కువగా ఫోకస్ చేయడానికి కూడా ఇదే రీజన్గా కనిపిస్తుంది. బొంతు రామ్మోహన్ చాలా అసంతృప్తిగా ఉన్నారు. గత రెండు టర్మ్లో కూడా టికెట్ లభించలేదు. రెండు టర్మ్లలో టికెట్ ఎక్స్పెక్ట్ చేసి అసంతృప్తికి కూడా లోనయ్యారు. ఆ క్రమంలోనే ఆయన చాలా బహిరంగంగా తన వైఫ్ కానీ ఆయన కానీ విమర్శలు చేసినట్లుగా కూడా బహిరంగంగానే కొన్నిసార్లు అవి పార్టీ దృష్టికి కూడా వచ్చాయి. కాకపోతే ఇప్పుడు ఆయన ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఆశించితే దా దాంట్లో కనుక రాకపోతే మాత్రం కాంగ్రెస్ పార్టీ వైపు చూసే అవకాశం ఉంది.
Right.
ఇప్పుడు ఈ అంశం కూడా జిహెచ్ఎంసీలో ఫర్దర్ డెవలప్మెంట్స్ ఏమైనా ఉంటే, కార్పొరేటర్స్ కనుక కొంత పార్టీ మారే ఆలోచనలో ఉంటే దాన్ని రీటైన్ చేసుకోవడానికి కూడా విజయ విజయలక్ష్మి ముందుగానే ఈ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ ఫోకస్ అంతా కూడా జిహెచ్ఎంసీ, దాంట్లో మున్నూరు కాపు సామాజిక వర్గం పైన ఉన్నట్టుగానే కనిపిస్తుంది.